హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో కాలీఫ్లవర్ టమాటో కర్రీ. ఈ కాలీఫ్లవర్ టమాటో కర్రీ అన్నంలోకైనా అలానే చపాతీ రోటీస్లోకైనా చాలా బాగుంటుందండి. కాలీఫ్లవర్ టమాటో కర్రీ ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా కాలీఫ్లవర్ని ఇలా వాటర్లో వేసేసి ఉడికించుకోండి. వాటర్లో ఉడికించేటప్పుడు కొంచెం పసుపు అలానే ఉప్పు వేసి ఒక 10 నిమిషాలు 10 మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. అంతకుమించి అసలు ఎక్కువ అవసరం లేదు. నెక్స్ట్ అది ఉడికేలోపు పక్కన మనం తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టి అందులో ఆయిల్ వేయండి. ఆయిల్ ఒక 2 గంటలు అయితే సరిపోతుంది. ఆయిల్ కాస్త హీట్ ఎక్కినాక స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అలానే ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఇందులోనే తాలింపు గింజలు కూడా వేసుకుని చక్కగా ఈవెన్గా ఫ్రై చేసుకోండి మాడకుండా. ఈలోపు ఒకసారి చెక్ చేసుకుందాం కాలీఫ్లవర్ ఎలా ఉడికిందో. చక్కగా 10 నిమిషాల పాటు ఉడకనిచ్చాము, సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ తాలింపు చూసుకుందాం. తాలింపు వచ్చేసరికి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి టమోటా ముక్కలు 2 పెద్దవైతే టమోటాలు కరెక్ట్గా సరిపోతాయి, చిన్నవైతే ఒక 3-4 తీసుకోండి. 3-4 అయితే చిన్నవి, పెద్దవైతే 2 అయితే సరిపోతాయి. టమోటా ముక్కలు యాడ్ చేసి ఒకసారి వీటిని కూడా చక్కగా మగ్గించుకుందాం. టమోటా ముక్కలు త్వరగా మగ్గాలన్నా ఉల్లిపాయ త్వరగా మగ్గాలన్నా చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు వేసేసుకుని ఇందులోనే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకుని వీటిని చక్కగా మిక్స్ చేసుకోండి. ఒకసారి కలిదిప్పేసుకోండి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి, లేదంటే మాడిపోతాయి. మనం వాటర్ పోయట్లేదు కాబట్టి ఊరికే మాడిపోతాయి. చక్కగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఉడికించుకోండి. మరీ సిమ్లో అయితే మరీ లేట్ అయిపోతుంది కదా, కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోండి. ఇట్లా 5 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను మీకు. చక్కగా మగ్గినాయి టమోటా ముక్కలు. ఎక్కువ టైం కూడా పట్టదండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచి మధ్య మధ్యలో కలిదిప్పుకుంటూ ఉంటే ఈ ప్రాసెస్ టమోటా ముక్కలు ఒక 5 నుంచి 10 నిమిషాల్లోనే మగ్గిపోతాయి. టమోటాలు మగ్గినాక పూర్తిగా కాలీఫ్లవర్ ఉడికించుకుని పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ని కూడా యాడ్ చేసేయండి. ఇలా కాలీఫ్లవర్ని కూడా యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. ఇలా మొత్తం చక్కగా కలుపుకొని మరొక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా మధ్య మధ్యలో కలిదిప్పుకుంటూ మరొక 5 నిమిషాల పాటు కాలీఫ్లవర్ టమోటాని చక్కగా ఉడికించుకోండి. తర్వాత ఉడికినాక, కొంచెం ఉడికినాక ఒక 5 నిమిషాల తర్వాత కారం టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోండి. కాలీఫ్లవర్ వేసుకున్న ఒక 5 నిమిషాలకి టేస్ట్ తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఈ టైంలోనే మీకు ఇష్టమైతే ఇందులో ధనియాల పొడి, పొడి మసాలా కూడా యాడ్ చేసుకోండి. నేనైతే వేయలేదండి, ఉంటే ఈ కారం వేసేటప్పుడే ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇలా కలిపి.
కలితిప్పేసుకుని మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్, కారం వేసినాక ఎక్కువ టైం కూడా పట్టదండి. ఒకే రెండే రెండు నిమిషాలు కొంచెం కారం పచ్చివాసన పోయేదాకా ఉంచేసి 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కాలీఫ్లవర్ టమాటో కర్రీ రెడీ. ఇలా కాలీఫ్లవర్ టమాటో కర్రీ ఈజీగా మీరు ఒకసారి ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.